నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి Sravanathi గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, హర్బ్స్ గురించి చాలా వివరంగా మాకు తెలియజేస్తూ ఉన్నారు. వాటి వైశిష్ట్యం అలాంటి ఇలాంటి విషయం కాదు. బిర్యానీ ఆకు దగ్గర నుంచి సుగంధ పరిమళాలు వెదజల్లేటటువంటి ప్రతి ద్రవ్యం కూడా చాలా చాలా విశేషమైన ఫలితాలను ఇస్తాయి, మనతో అవి ఉంటాయి. అందుకే మన మన అంటే దైనందిన జీవితంలో మమేకం చేశారు వాటిల్ని అనేది మీరు చాలా వివరంగా మాకు తెలియజేస్తున్నారు. ఈ రోజు కూడా ఏదైనా హర్బ్ గురించి చెప్పబోతున్నారా?
తప్పకుండా చెప్తాను పద్మిని. ఇది అనుకోకుండా నాకు అమ్మవారే ఆ స్ఫురణకి కలగజేశారు అని ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకంటే మామూలుగా ఆవు నెయ్యి చాలా ప్యూర్ది తీసుకుంటాను నేను దీపం పెట్టడానికి. ఎందుకంటే ఆవు నెయ్యితో దీపం వెలిగించడం అంటేనే కర్మ పరిపక్వం చేసుకోవడము అనేది నా ప్రగాఢ విశ్వాసం. ఇక్కడ దీపాలు ఎక్కువగా పెట్టినప్పటి నుంచి నా లైఫ్లో ఎంత చేంజ్ వచ్చింది అనేది నాకు బాగా తెలుసు. కాబట్టి ఎక్కడ కూడా ఆవు నెయ్యి ఖచ్చితంగా ఒక షాప్లో తీసుకొని వస్తాను, అక్కడ ప్యూర్గా దొరుకుతుందని అక్కడికే వెళ్తాను. అయితే వాళ్ళు వివిధ రకాల హర్బ్స్ అన్నీ కూడా సేల్ చేస్తూ ఉంటారు. అయితే అక్కడ జాగ్రత్తగా ఇటు ఏమున్నాయి అని చూస్తే ఒకసారి చెప్పాను మీకు, చిన్న చిన్న బెల్లం ముక్కలు కనపడ్డాయి, ఇంత చిన్నవి, చక్కగా పగలు కొట్టకుండా ఏం చేయకుండా అలా పెట్టడానికి అని చెప్పి అలా ఒకసారి తీసుకొచ్చా.
అవును అవును,
ఈసారి నాకు కనిపించింది వట్టివేరు.
వట్టి వేరు అంటే
వట్టివేరు అంటే వేర్ల లాగానే ఉంటుందన్నమాట. అది అదొక గ్రాస్ అన్నమాట.
ఓ ఓకే, మొన్న శ్యామలమ్మ వెనకాల పెట్టారు అదేనా?
వట్టివేరు అనేది శ్యామల అమ్మవారి వెనుక పెట్టారు కదా అదే. అయితే ఆ వట్టివేరు కనబడింది అనమాట కవర్లో. అయితే జనరల్గా మనం ఏం చేస్తాము అంటే వట్టివేరుని పూర్వమేమో ఇట్లా చల్లదనానికి చాలా ఇంపార్టెంట్, చాలా ఇస్తుంది వట్టివేరు. పూర్వం ఏం చేసేవాళ్ళంటే మన చిన్నప్పుడు ఇట్లా వరండాలు ఏమన్నా ఉంటే దానికి వట్టివేరుతో ఉన్న చేపలు ఉండేవి, పెట్ మ్యాట్స్ అంట, అవి వేసేసి వాటిని వాటరింగ్ చేసుకోవడం అట్లా చేసేవారు. తర్వాత తర్వాత చల్లదనం ఉండేది, అట్లాంటివి కూడా చేసేవాళ్ళు.
చల్లదనం ఉండేదా? పాకల మీద వేసేసుకోవటం అట్లాంటివి కూడా చేసేవారా?
తర్వాత తర్వాత నెమ్మదిగా కూలర్స్లోకి వచ్చాయి, వాటిని కూలర్స్లోకి తీసుకొని వచ్చి ఆ కూలర్లోకి వచ్చింది.
వట్టి వేరు కూలర్లోకి వచ్చిందా? ఓ
గ్రాస్ బదులు వట్టివేరు నింపి ఇప్పుడు గ్రాస్ నింపుతున్నారు, ఇదివరకు వట్టివేరే ఉండేది. అయితే నేను హెయిర్ ఆయిల్ తయారు చేసుకుంటాను కదా, ఒకసారి ఒక అతను చెప్పారు వట్టివేరు వేయండి, చాలా సుగంధం ఉంటుంది, ప్లస్ చల్లదనాన్ని ఇస్తుంది. చాలా మందికి మైగ్రేన్ హెడేక్స్తో బాధపడే వాళ్ళు కూడా వట్టివేరు కనుక పౌడర్ చేసుకొని ఆ పౌడరు నూనెలో వేసుకొని పెట్టుకుంటే కూడా ఆ మైగ్రేన్ హెడేక్ కూడా తగ్గిపోతుంది.
వావ్! వావ్!
అలా అంతవరకు తెలుసు నాకు, ఇంకా అంతకుమించి వేరేది ఏమీ తెలియదు.
హ్మ్.
నీకు తెలుసు కదా, నాకు తెలిసింది తెలిసిందని చెప్తాను, లేకపోతే లేదని చెప్తా.
<giggles> అవును.
అయితే నాకు అక్కడ వట్టి వేరు ప్రత్యేకంగా కనపడింది, చూడంగానే తీసుకోవాలనిపించింది. ఎందుకు సరే ఈసారి ఆయిల్ చేసేటప్పుడు వేద్దామని. ఎంత సువాసన వస్తుంది అంటే ఆల్మోస్ట్ మనకి వర్షం పడితే మట్టి వాసన వస్తుంది చూసావా, అది వస్తూనే ఉంటుంది ఎప్పుడు కూడా.
ఓహ్!
మనకి వర్షం పడినప్పుడు వచ్చే వాసన వట్టి వేరు నుంచి ఎప్పుడు వస్తూ ఉంటుంది అనమాట.
ఆ! అయితే ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. <laughs> అమేజింగ్.
ప్రతి ఒక్కరికి నచ్చుతుంది. ఆ నటరాజ స్వామే తనకి దండ రూపంలో కుంజిత పాదం చరణం అని చెప్పి మనము ఒక స్విచ్ వర్డ్ ఉంది అని చెప్పాం కదా, అది స్విచ్ వర్డ్ లా పనిచేస్తుంది అని చెప్పుకున్నాం.
హ్మ్. నామం చెప్పారు. అవును. అవును. అవును.
కుంజిత పాద శరణం అంటే అదేంటంటే ఆ దండని వట్టి వేరుతో దండని అల్లి స్వామివారికి పాదాలకి సమర్పిస్తారనమాట. ఏదైతే వట్టి వేరు ఆ పాదం దగ్గర ఉందో అది తీసుకొని చాలా మంది ఇట్లా తల మీద పెట్టుకుంటారనమాట.
అబ్బబ్బబ్బా!
అంటే ఇంకా స్వామి ఆశీర్వాదం లభించినట్టు అనమాట దేవుడిది.
హ్మ్. అద్భుతం. మరి ఈశ్వరుడు అంటే మరి ఆయనకు ఉండేటటువంటి ఆ తేజస్సు మామూలుది కాదు. అందుకే కదా నీళ్లు పోస్తూనే ఉంటారు, చల్లదనం రావాలి స్వామికి అని.
అవును అవునవును అవును, చల్లదనాన్ని ఇస్తుంది.
వట్టివేరు కూడా చల్లదనాన్ని ఇస్తుంది.
అయితే ఈ కుంజిత పాదం శరణంకి ఒకసారి పరమాచార్య గారు చెప్పారు. పరమాచార్య గారు వెళ్తున్నారు, వెళ్ళాలి నేను నటరాజస్వామి దగ్గరికి వెళ్ళాలి అని అంటున్నారట. గుడికి వెళ్ళాలి అని అంటే చాలా వయసు అయిపోయిన క్రమంలో ఆయన లేవలేకపోతున్నారట.
హ్మ్. హ్మ్.
వెళ్దాము అని లేచి మళ్ళీ అలా కూర్చుండిపోయారట. మీరు ఈ పరిస్థితిలో మీరు వెళ్ళలేరు అంటే ఒక గంట లోపల ఆ కుంజితపాద శరణం దండ తీసుకొచ్చాడట ఒకతను.
హ్మ్. <giggles>
అది ఇట్లా వేసుకొని ఉంటారు, ఆ దండని ఇట్లా పైనుంచి వేసుకొని ఉంటారు పరమాచార్య గారు. నేను ఫోటో పెడతాను అది. అది ఉంటే, ఆ ఫోటో కూడా ఉంటే మన ఇంట్లో ఇంక అసలు మనకి ఏమి ఆ నటరాజస్వామి పాదాల చెంత ఉన్న దండ పరమాచార్య గారి దగ్గర ఉండడం అంటే ఆ ఫోటో ఉంటే చాలు అన్ని కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పి చెప్తారు.
హ్మ్.
అంటే స్వామి స్వయంగా పంపించారు కదా, నేను వెళ్దాం అనుకుని వెళ్ళలేకపోతే.
అవును.
అట్లా మనకి ఆ వట్టి వేరు అనేది తెచ్చి ఇంట్లో పెట్టుకోండి.
హ్మ్.
అయితే నేను ఎప్పుడైతే నాకు కనపడి ఆ వట్టి వేరుని తీసుకొని వచ్చి నేను ఇంట్లో పెట్టానో వెంటనే సంకల్పం ఏర్పడింది ఈ నవరాత్రులు చేయాలి అని చెప్పి.
హ్మ్.
అంటే అంతకుముందు కాశీకి వెళ్ళి చేయాలి అనుకున్నది ఎలా మనం ప్లాన్ చేద్దాము, ఎలా వెళ్ళాలి అనేది అన్నీ ఆలోచించుకుంటూ చేస్తే అక్కడ మొన్న అమావాస్య నుంచి మళ్ళీ పౌర్ణమి వరకు కూడా మనం హోమాలు చేసుకునే విధంగా తీర్చిదిద్దబడింది అనమాట. అంటే ఆ హర్బుకి అంత శక్తి ఉంటుంది అనేది ఖచ్చితంగా చెప్పొచ్చు మనం.
అద్భుతం. హ్మ్.
ఎందుకంటే ఇటు యాలకులకు కానీ, అటు లవంగాలకి కానీ, ఇటు బిర్యానీ ఆకుకి కానీ, ఇటు వట్టివేరుకి కానీ, అలాగే కర్పూరానికి కానీ వాటి వాటి సుగంధాలన్నీ డిఫరెంట్.
హ్మ్.
ఒకదాని మించి ఒకటి బాగుంది బాగాలేదని అనలేం.
హ్మ్.
ఇటు లవంగం వాసన చూడంగానే ఎలాచి ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది, ఎలాచి వాసన చూడంగానే కర్పూరం అబ్బా అనిపిస్తుంది.
5 ఎలిమెంట్స్ లాగా, 5 ఎలిమెంట్స్ లాగా కదా, రైట్.
అంతే. సో అంటే వేటి ప్రత్యేకత వాటి అంటే భగవంతుడి దగ్గర ఒక్కొక్కటి కూడా ఎంతో ఆశీర్వాదం పొంది ఈ భూమి మీదకి వచ్చాయి, భగవంతుడికి ఉపయోగించబడుతున్నాయి మళ్ళీ అన్నీ కూడా ఆ ద్రవ్యాలన్నీ.
తప్పకుండా.
కాబట్టి ఈ వట్టి వేరు గడ్డితో సమానం అన్నట్టుగా కాకుండా దాన్ని కూడా దండగా సమర్పిస్తున్నాము. అలాంటి హర్బ్స్ని ఇంట్లో తీసుకొని వచ్చి పెట్టుకుంటే చాలా మంచిది.
ఓకే, ఆ వట్టివేరుని తెచ్చుకోమంటారు.
తెచ్చుకోండి.
తెచ్చుకుని దేవుడి మందిరంలో పెట్టమంటారా?
దేవుడి మందిరంలో కంటే కూడా పూజ సామాగ్రి దాంట్లో పెట్టుకోండి. పెట్టుకున్నప్పుడు మీరు దండ వేస్తారు కదా, పూలతో దండేస్తారు కదా, ఆ వట్టివేరుని కూడా కొంచెం ఇట్లా ఒక 2-3 ఇట్లా కట్ చేసి ఇట్లా రౌండ్గా చుట్టి ఆ దండకు కట్టండి.
ఓకే,
కడితే ఆ వట్టివేరుని కూడా మనం దండకి సమర్పించినట్టు అవుతుంది.
సమర్పించు. సో
ఇంకా మీకు ఉత్సాహం ఉంటే గనక వట్టివేరు గ్రాస్తో చేసిన దండలు కూడా మనకి దొరుకుతూ ఉంటాయి ఆన్లైన్లో. అవి ఎప్పటికీ పెట్టచ్చు, ఇవాళ పెట్టేసాం తీసేసామని కాదు. మామూలుగా మనం పూలతో, ప్లాస్టిక్ పూలతో వాటిలోనే దండలు వేస్తూ ఉంటాం ఇంట్లో.
వాటికంటే ఇవి కదా అసలు శ్రేష్టం.
వాటికంటే ఇది చాలా మంచిది, ఇంకా ధనాన్ని కూడా ఆకర్షిస్తుంది అని నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా.
వాష్ చేసి మళ్ళీ పెట్టచ్చాక అవేం పాడవవా?
వాష్ చేయాల్సినది ఏం లేదు, ఇంకా దులుపుకోవడమే, దులుపుకోవడమే.
ఒకవేళ దుమ్ము పడిపోయింది దులుపుకోవటమే.
ఇంకా ఇప్పుడు మనము ఇట్లా పల్చగా తీస్తారు చూడు, శాండిల్ చెక్కని ఇట్లా తీసి వాటిలతో కూడా దండలు చేస్తారు.
చేస్తారు.
వాటిని ఎలా చేసుకుంటాం మనం, దులుపుతాం చక్కగా. ఇది కూడా అంతే, 2-3 రోజులకు ఒక్కసారి దులుపుకోవడమే. చాలా బాగుంది. నేను కూడా చూశాను, మనకి పీఠంలో వెనకాల అమ్మవారికి వేశారనమాట.
అవును అవును.
నాకు అనిపించింది. ఇంకోటి కూడా చాలా మంది ఇప్పుడు చిన్న చిన్న విగ్రహాలు పెట్టుకొని తెలియదు కానీ వట్టివేరు ఎలా ఉపయోగపడుతుంది అనేది మైండ్లోకి స్ఫురణకు వచ్చినప్పుడు నాకు ఒక వీడియో వచ్చింది. అప్పుడు ఎవరో వీడియో పంపించారు. ఆ వట్టివేరుని ఇట్లా రౌండ్గా చుట్టి వారాహి అమ్మ మీద ఆవిడ పైన ఇట్లా కిరీటానికి పెట్టి దాంతో అభిషేకం చేస్తున్నారు.
బ్యూటిఫుల్.
ఆ వీడియో అప్పుడే ఎందుకు రావాలి అంటే ఇలా ఉపయోగించుకోవచ్చు అని అమ్మ మనకి చెప్పింది అని మనం అర్థం చేసుకోవాలి.
అవును, తప్పకుండా తప్పకుండా. చాలా బాగుందక్క. అయితే ఇది ఎక్కడెక్కడ దొరుకుతుంది అక్క ఈ వట్టివేరు?
వట్టివేరు హర్బల్ షాప్స్ అన్నిట్లోనూ దొరుకుతుంది. మీకు పూజా స్టోర్స్లో కూడా దొరుకుతుంది.
పూజా స్టోర్స్ లో దొరుకుతుంది.
కొంచెం ఇట్లా స్మెల్ చూస్తే మీకే అర్థమవుతుంది. ఖచ్చితంగా వర్షం పడినప్పుడు భూమి ఏ సువాసన అయితే వెదజల్లుతుందో అదే సువాసన ఎప్పటికీ ఉంటుంది వట్టివేరుకి.
ఆహా, అద్భుతం అక్క. నిజంగా వింటూ ఉంటే ఎప్పుడెప్పుడు తెచ్చుకోవాలా ఇంటికి అన్నంత భావన అయితే ఖచ్చితంగా కలిగింది. మనం అందరం తెచ్చుకుందాము అమ్మవారికి. అలాగే ఈశ్వరుడు లేని ఇల్లు అంటూ ఏది ఉండదు కాబట్టి ఎక్కడైనా స్వామి ఉంటారు.
అవును.
ఆయన తాపం తీర్చడం కోసం కూడా వట్టివేరు ఖచ్చితంగా చక్కగా స్వామికి ఉపయోగించవచ్చు కాబట్టి ఖచ్చితంగా తెచ్చుకుంటాం అక్క. చాలా బ్యూటిఫుల్ గా మాకు ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much అక్క. నమస్తే.
నమస్తే.